అలాగే గత మూడు సంవత్సరాలుగా ఆయన శిష్యుల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో ఎంతో ముఖ్య పాత్రను వహిస్తున్న దుర్గారావు గారు, మంజీర నాట్యాలయం, ఒక్కసారి ఆయన కూడా మాట్లాడవలసిందిగా కోరుకుందాం.
సభాయ నమః, గురుభ్యో నమః. అందరికీ ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మంజీర నాట్యాలయ విద్యార్థులు ఇక్కడ ప్రదర్శన చేయడం చాలా ఆనందంగా ఉంది. గత మూడేళ్లుగా ఈ ప్రదేశంలోని ఈ కృష్ణాష్టమి వేడుకల్లో మంజీర నాట్యాలయ విద్యార్థులు పర్ఫామ్ చేయడం అవకాశిస్తున్నటువంటి ఈ పిరమిడ్ వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు చాలా కోలాహలంగా ఆనందంగా కృష్ణాష్టమి వేడుకలు ఎంతో బాగా జరుగుతున్నాయి, బాగా జరుగుతున్నాయి కూడా. ఇంతటి అవకాశిస్తున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.